ఓం నమో వెంకటేశాయ. ఇది ఏడు శనివారాల వ్రతాన్ని నేను ఆచరిస్తున్నాను కదా, ఇది మూడవ శనివారము ఆచరించిన వ్రత విధానము. ఇందులో నేను ముఖ్యంగా వివరించబోయేది వెంకటేశ్వర స్వామికి శ్రీ మహాలక్ష్మి భార్య ఎలాగవుతుంది, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలా లేకపోతే శ్రీ మహాలక్ష్మి మాత్రమే భార్యనా అనేలాగా ఒక డౌట్ అయితే నన్ను అడిగారండి. ఎలాగో వివరించమని చెప్పమన్నారు. సో ఈ వీడియోలో తప్పకుండా వెంకటేశ్వర స్వామికి శ్రీ మహాలక్ష్మి మాత్రమే భార్య, ఆమె ఎలాగ భార్య అయింది ఏంటి అన్నది నాకు తెలిసిన కథను ఇందులో వివరిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసి మీరు తెలుసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే మీకు ఏదన్నా తెలియచెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ చూసినంత వరకు వీడియోస్ని తప్పకుండా పూర్తి వరకు చూసి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాకపోతే మీరు చూసే వీడియోస్ ముఖ్యంగా వంద మంది చూస్తే మీకు నచ్చుతుంది. మీరు కనీసము మూడు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు చూస్తున్నారు. కొంతమంది అయితే పూర్తి వరకు వీడియో చూస్తున్నారు. సో మీకు నచ్చుతుంది కాబట్టే కదా అంతవరకు అయితే చూస్తున్నారు. ఒక్క లైక్ చేయండి, విలువైన అభిప్రాయం తె తెలియచేయండి కామెంట్ రూపంలో. ఇంకా వీడియో పూర్తి వరకు కొద్దిగా ఏంటంటే షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా యూట్యూబ్కి. ఇంక ఇదొకటైతే మన్ విన్నవించుకుంటున్నాను. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు. మీ ఆశీర్వాదాలు, మీ కామెంట్స్ నాకు చాలా మంచి మోటివేషన్గా ఉన్నాయి. అందుకోసమే నాకు ఎంత కష్టం ఉన్నా సరే ఈ వీడియోస్ని నేను చేస్తున్నానండి. ఇంకా మూడవ శనివారం మాత్రం అద్భుతంగా పూజ అయితే జరిగింది. చాలా మనసుకి ఎంతో సంతోషంగా అనిపించింది. తులసి దళాలు కూడా ఎంత అద్భుతంగా దొరికాయో స్వామివారికి. ఆ మాల కట్టి పూజ చేసుకుంటే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇంకా చాలామందికి వెంకటేశ్వర స్వామికి శ్రీ మహాలక్ష్మి ఎలాగ భార్య, ఇద్దరు భార్యలా లేకపోతే ఒకే భార్యనా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. ఇలాగ నన్ను ఒక సబ్స్క్రైబర్ అయితే శ్రీ మహాలక్ష్మి భార్య అంటారు కదా, ఎలాగో వివరించమని అడిగారు. సో ఈ వీడియోలో తప్పకుండా వివరించబోతున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీ మహాలక్ష్మి మాత్రమే భార్య. కానీ ఆమె పద్మావతిగా, అలివేలు మంగగా ఎలాగ మారిందో ఈ వీడియోలో వివరించబోతున్నాను. తప్పకుండా కథను పూర్తి వరకు వినండి, మీకున్న డౌట్స్ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కథ మీరు ఎక్కడైనా విన్నారా, లేకపోతే ఈ కథలో ఏదైనా డౌట్స్ ఉన్నాయా, తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.
చూసిన వాళ్ళు కొంతమంది అయినా సరే, నాకున్న కొంత సబ్స్క్రైబర్స్ అయినా సరే వీడియోని పూర్తి వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీ విలువైన అభిప్రాయాలను చాలామంది షేర్ చేస్తున్నారండి. అలాగే వీడియోని చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే వీడియోని చాలామంది చూస్తున్నారు. నాకు వీడియో ఎంతవరకు చూస్తున్నారు అనేది అయితే తెలుస్తుంది. Full videos twenty minutes fifty minutes పెట్టినా సరే ఫైవ్ సిక్స్ మినిట్స్ చూడడమే ఎక్కువ. సో నా videos five minutes six minutes వరకు అయితే తప్పకుండా చాలా వరకు చూసిన వాళ్ళైతే చూస్తున్నారు. సో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మొబైల్లో చూస్తున్నారో టీవీలో చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ వీడియోని చూసి తప్పకుండా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, మోటివేషన్గా అనిపిస్తున్నాయి నాకు కామెంట్స్. ఇంకా యూఎస్ఏ నుంచి కూడా చూస్తున్నారని చెప్తున్నారు. నాకు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా వీడియోస్ కూడా న్యాచురల్గా ఉంటాయని కామెంట్ చేయడం కూడా నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి కలియుగ అవతారము ప్రత్యక్ష దైవం కదా. సో వెంకటేశ్వర స్వామి ఎలాగ ఆవిర్భవించారు అనేది ముందుగా తెలుసుకున్నాము. ఈ కలియుగంలో భక్తుల యొక్క అంటే కలియుగంలో మనుషుల యొక్క కష్టాలని సుఖాలని అర్థం చేసుకొని ఈ కలియుగ ప్రత్యక్ష దైవంగా ఎవరు ఉంటారని దేవాది దేవతలు, మునులు, ఋషులకి ఒక డౌట్ అయితే వచ్చింది. ఆ డౌట్ను తీర్చుకోవడం కోసము గొప్ప మహర్షి అయిన, గొప్ప తపస్శాలి అయిన భృగు మహర్షి దగ్గరికి వీళ్ళంతా వెళ్ళారు. వెళ్ళి, స్వామి, ఈ కలియుగ దైవంగా ఎవరుంటారు? దేవాది దేవతలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీరిలో ఎవరు కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉండి ఈ భక్తుల యొక్క కష్టాలని సుఖాలని తెలుసుకొని ఆపదలను బాపే భగవంతుడు ఎవరుగా ఉంటారు అని భృగు మహర్షిని అడగగా, భృగు మహర్షి లేచి, నేను కనుక్కుంటాను, ఈ కలియుగ ప్రత్యక్ష ద్వై దైవంకు ఉండగలగ అర్హత ఏ దేవుడికి ఉందో మీకు తెలియజేస్తానని తను దైవలోకానికి బయలుదేరి బ్రహ్మలోకానికి వచ్చారు. బ్రహ్మలోకంలో సరస్వతీదేవి వీణ వాయిస్తుండగా బ్రహ్మ తన పనిలో నిమగ్నమై ఉండి ఈ భృగు మహర్షి వచ్చిన విషయాన్ని గమనించుకోకుండా తన పనిలో నిమగ్నమై ఉండగా బ్రహ్మకి శాపాన్ని ఇచ్చారు. బ్రహ్మదేవుడికి ఏం శాపంని ఇచ్చారంటే, ఈ భూలోకంలో ఎక్కడ చూడు మీకు విగ్రహము కానీ గుడి కానీ ఎటువంటి ప్రతిష్టలు కానీ ఉండవు అని శాపాన్ని ఇచ్చి బ్రహ్మలోకం నుంచి వెళ్ళి ఆ పరమేశ్వరుడు నివాసమైన కైలాసానికి వచ్చారు.
కైలాసంలో పరమశివుడు సతీ సమేతంగా పార్వతీదేవితో నృత్యాన్ని చేస్తూ ఈ భృగు మహర్షిని వచ్చిన విషయాన్ని గమనించుకోకుండా పట్టించుకోకుండా ఉండగా పరమేశ్వరుడికి కూడా శాపాన్ని ఇచ్చారు. పరమేశ్వరుడికి లింగ రూపంలో తప్ప నీకు ఈ రూపంతో ఎటువంటి పూజలు కానీ గుళ్ళల్లో ఎటువంటి ఆరాధన కానీ జరగదు అని, నిన్ను లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు కలియుగంలో అని శాపాన్ని ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరి విష్ణులోకానికి వచ్చారు. విష్ణులోకానికి రాగానే విష్ణుమూర్తి సతీ సమేతుడై శ్రీ మహాలక్ష్మి పాదాలు ఒత్తుతుండగా తను నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉన్న మహావిష్ణువుని చూసి ఆగ్రహించి మహాల మహాలక్ష్మి నివాసమైన వక్షస్థలమున కాలితో తన్ని మహావిష్ణువుని శపించడానికి పూనుకొనగా శ్రీ మహా విష్ణువు గమనించి, స్వామి నేను గమనించలేదు అని తనని ఆ శయనము పైన కూర్చుండబెట్టి కాళ్ళని ఒత్తుతూ నమస్కరించి, స్వామి మీరు వచ్చిన విషయము నేను గమనించలేకపోయాను అని ఆ కాలి ఆ మహర్షి యొక్క కాలి అరికాలి అడుగున ఉన్న మూడవ కన్నుని ఒత్తి తన యొక్క అహాన్ని తొలగించారు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు తన అహాన్ని తొలగించగానే మహర్షి సంతసించి ఈ భూలోకంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉండగలిగే అర్హత శ్రీ మహావిష్ణువైన నీకు మాత్రమే ఉంటుంది అని తను భావించి వివరించారు. ఇలాగ వివరించి ఆ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోగానే శ్రీ మహాలక్ష్మి వక్షస్థలము నివాసమైన వక్షస్థలాన్ని తన్నినందుకు శ్రీ మహాలక్ష్మికి చాలా కోపం వచ్చి శ్రీ మహాలక్ష్మి భూలోకంకి వచ్చేసింది. శ్రీ మహాలక్ష్మి కోసము శ్రీ మహాలక్ష్మి కోసము శ్రీ మహావిష్ణువు భూలోకానికి బయలుదేరి వచ్చేశారు. వచ్చేసి శ్రీనివాసపురము అనే ఒక పురంలో, ఒక గ్రామంలో, ఒక అడవిలో తపస్సు చేస్తూ నిద్రాహారాలు మాని తపస్సు చేస్తూ ఉండగా అలా పుట్టలో ఉండిపోయాడు శ్రీ మహావిష్ణువు. ఇలా శ్రీ మహావిష్ణువు పుట్టలో ఉండిపోయి నిద్రాహారాలు మానిపోయి ఉండగా బ్రహ్మలోకం నుంచి బ్రహ్మ ఈశ్వరుడు ఇలాగ వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క పరిస్థితిని గమనించి తనకి ఆహార రూపకంగా పాలన ఇవ్వడం కోసము ఈ శ్రీనివాసపురము అధిపతి అయిన అంటే రాజు, ఆ రాజు యొక్క ఆవులు మందలో ఈ ఆవుగా ప్రత్యక్షమయ్యి ఆవు ప్రతిరోజు మందను తీసుకొని వచ్చే పాలేరుతో వచ్చి ఇక్కడికి వచ్చి ఒక సమయానికి ఇక్కడికి వచ్చి శ్రీ మహావిష్ణువుకి పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి పాలను అందిస్తూ ఉండేది ఆవు. ప్రతిరోజు ఇలాగ చేస్తూనే ఉండేది ఆవు. ఒకరోజు ప్రతిరోజు పొదుగు అంతా ఖాళీ అయిపోయి ఉండేది. ఈ ఆవు ఎక్కడికి వెళ్తుంది, పొదుగు ఇలాగ పాలు లేకుండా ఎలాగ ఉంటుంది అనేది ఒక విధంగా వాళ్ళకి అనుమానం వచ్చి ఏం చేయాలో అర్థం కాక ప్ర మరుసటి రోజు ఆవుని తడుముతూ, అంటే ఆవు వెనకాలే వస్తూ ఉండగా ఈ ఆవు ఆ పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి పాలను అందిస్తూ ఉండగా ఈ వీళ్ళు ఈ ఆవుని ఇలాగ గమనించి ఇలాగ చేస్తుంది ఏంటి అనేది అని తెలుసుకొని ఆవుని మందలించడం కోసం ఒక కట్టెతో కొట్టడానికి ప్రయత్నించగా ఆవు మాయమైపోయి ఆ పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి గాయమవుతుంది. గాయమైన వెంటనే ఎవరో ఉన్నారని చూడగా ఆ పుట్టను నీళ్లతో తడిపి పైకి తీసుకొని వస్తే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడుగా ఉన్నారన్నమాట. ఈ శ్రీనివాసుడు ఇంకా ఈ శ్రీనివాసుడు శ్రీనివాసపురం నుంచి కొద్ది దూరంలో నదీ తీరంలో కూర్చొని ఉండగా అక్కడ శ్రీనివాసుడికి మనము రామాయణము చూసే ఉంటాము కదా, ఆ రామాయణములో మనకి శబరి ఉంటుంది కదా, శబరి కోరిక మేరకు తనకి వివాహాన్ని చేసే భాగ్యాన్ని శబరి ప్రసాదించమని ఒక వరాన్ని కోరుకొనగా మరొక అవతారంలో నీకు తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తానని రామాయణంలో వివరించబడింది. అలాగా తను తల్లిగా అయ్యి తను పర్ణశాలకి తీసుకొని వచ్చి ఈ శ్రీనివాసుడికి వివాహం చేయడం కోసము కన్యని వెతుకుతూ ఉండగా ఆకాశరాజు తనయ అయిన పద్మావతి, ఈ ఆకాశరాజు అయిన పద్మావతిని వివాహం చేసుకుంటానని శ్రీనివాసుడు చెప్పగా ఆకాశరాజు తనయతో అయిన ఈ పద్మావతితో వివాహం జరిగింది. ఈ పద్మావతి ఎవరు అనగా రామాయణంలో ఛాయాసీత. ఈ ఛాయాసీత అగ్నిప్రవేశము చేసింది. తన సీతను రావణాసురుడు వచ్చి అపహరించి తీసుకొని వెళ్తాడని రాముడికి ముందే తెలిసి రాముడు సీతాదేవిని అగ్నికి ముందుగానే ఇచ్చి ఈ ఛాయాసీతని అగ్ని ప్రవేశాన్ని చేపిస్తాడు. సో ఈ అగ్ని ప్రవేశము చేసిన ఛాయాసీత ఎంతో తనకి మేలు చేసిందని ఈ ఛాయాసీతకి వరాన్ని ఇస్తారు. తర్వాత కలియుగంలో నిన్ను తప్పకుండా వివాహాన్ని చేసుకుంటానని చెప్తాడు. కాబట్టి ఈ పద్మావతిగా ఆవిర్భవించిన ఈ నిజ సీతని కలియుగంలో శ్రీనివాసుడు వివాహం చేసుకుంటాడు. ఇలాగా పద్మావతితో వివాహం జరుగుతుంది. ఇక శ్రీ మహాలక్ష్మి అలిగి కొల్లాపూరులో నివాసమై ఉంటుంది. ఈ శ్రీ మహాలక్ష్మికి వేడుకొనడానికి కొల్లాపూరు విచ్చేసి శ్రీనివాసుడు వేడుకొనగా శ్రీ మహాలక్ష్మి వచ్చి ఈ పద్మావతితో పద్మావతితో వివాహము జరిగేంత వరకు ఉండి శ్రీనివాసుడికి పెళ్లి కొడుకుని కూడా చేస్తుంది. చేసి మళ్ళీ తన నివాసమైన కొల్లాపూరుకి వెళ్తుంది. కొల్లాపూరులో ఉన్న శ్రీ మహాలక్ష్మి లేనిది నాకు ఏదో వెలితిగా ఉంది అని పద్మావతి అనుమతితో కొల్లాపూరుకు వచ్చి శ్రీనివాసుడు తపస్సు చేయగా ఈ కొల్లాపూరులో ఉన్న శ్రీ మహాలక్ష్మి పన్నెండు సంవత్సరాల తరువాత ఎక్కడైతే శ్రీనివాసపురం ఉంటుందో అందులో ఉన్న కొలనులో పద్మనివాసిని అయి ఆవిర్భవిస్తుంది. ఈమెనే అలివేలు మంగగా భావిస్తాము. ఈ అలివేలు మంగాదేవి శ్రీనివాసుడి వక్షస్థలమున శ్రీ మహాలక్ష్మిగా ఆవిర్భవిస్తుంది. వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో ఎడమ వైపున హృదయ స్థానంలో శ్రీ మహాలక్ష్మికి, అదే కుడివైపున పద్మావతికి స్థానాన్ని ఇచ్చారు వెంకటేశ్వర స్వామి. ఈ కలియుగ ప్రత్యక్ష ద్వై దైవమైన వెంకటేశ్వర స్వామి తన వక్షస్థలంలో వీళ్ళిద్దరినీ ఉంచుకున్నారు. ఇలాగా శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏకైక పత్ని శ్రీ మహాలక్ష్మి మాత్రమే. తను ఆవిర్భవించింది ఇలాగానే మనం అనుకోవాలి, అంతే కదా. వెంకటేశ్వర స్వామి అయినా, శ్రీ మహావిష్ణువు అయినా, నారాయణుడు అయినా, గోవిందుడైనా, అచ్యుతుడైనా, అనంతుడైనా, పరంధాముడైనా, పురుషోత్తముడైనా, ఏ రూపమైనా ఏ నామమైనా అతడు శ్రీ మహావిష్ణువు మాత్రమే. శ్రీ మహాలక్ష్మి సీత అయినా, శ్రీ మహాలక్ష్మి అయినా, పద్మావతి అయినా, అలివేలు మంగగా అయినా, హరినారాయణి అయినా, ఎలాగ పిలిచినా సరే, సత్యభామ అయినా ఎలాగ పిలిచినా సరే ఆమె శ్రీ మహాలక్ష్మి అవతారమే. ఇలాగ అవతారాలను దాల్చి శ్రీ మహావిష్ణువుకి శ్రీ మహాలక్ష్మి మాత్రమే సతిగా ఉండి ఇలాగ మనని మన కష్టాలని బాపడం కోసము మనకి కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించారండి. ఇది నాకు తెలిసిన వ్రత విధానము కథ అన్నమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు ఎలాగా, ఒకే భార్యనా అని తెలుసుకోవడం కోసమైతే నేను తెలుసుకున్న కథ విధానం అయితే ఇది అండి. ఇంకా మీకేమైనా ఈ కథలో డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకేమైనా మీకు తెలిసిన విషయాలున్నా సరే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి మీ విలువైన కామెంట్స్ని. ఇంకా వ్రతం అయితే ఇలాగ పూర్తి చేసుకున్నానండి. ఆ ధూప సాంబ్రాణిలో వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే నా మనసుకి ఎంతో సంతోషంగా అనిపించింది. ఇంకా వ్రతము పూర్తయ్యే మధ్యలో ఇంకా హారతి ఇచ్చే టైంలో అయితే కరెంటు పోయిందండి. అయినా సరే అలాగే కూర్చొని పూజనైతే ఆచరించాను. ఎందుకంటే మనం ఒక్కసారి పీఠం పెట్టుకొని పూజ చేసేటప్పుడు పూజ పూర్తయ్యేంత వరకు ఎక్కడికి కదలకూడదు కదా. ఇంక ఇలాగా చలివిడి దీపాన్ని ఒకటిగా పెట్టి, అంటే పెద్దగా చేసి అందులో ఏడు వత్తులు రెండు రెండు వత్తుల చొప్పున వేసి నువ్వుల నూనెను వేసి అయితే వెలిగించుకున్నాను. పోయిన వారము ఏడు దీపాలను పెట్టానండి, చలివిడి దీపాలను. ఇలాగా ఎలాగైనా సరే వ్రతాన్ని మనకు వీలును బట్టి పీఠాన్ని పెట్టుకొని అయితే చేసుకోవచ్చు. ప్రతి వారము నా మనసుకు ఎలాగ అనిపిస్తే అలాగా చేసుకుంటున్నాను. పోయిన వారము ఒక వస్త్రాన్ని వేసుకున్నాను. ఈ వారము పసుపు వర్ణమైన వస్త్రాన్ని వేసుకొని స్వామివారి పీఠాన్ని అలంకరించుకున్నాను. ఇలాగ ఒక్కొక్క వారము ఒక్కొక్క రకంగా ఒక్కొక్క వస్త్రాన్ని వేసుకొని ఇంకా ఒక్కొక్క నా మనసుకు నచ్చిన విధంగా చేసుకుంటున్నానండి. అంతే, పూజలు, వ్రతాలు, నోములు అంటే వెసులుబాట్లు ఉంటాయి. కొన్ని విధి విధానాలలో ప్రత్యేకంగా తప్పకుండా ఆచరించిన విధి విధానాలు ఉంటాయి, వెసులుబాటు కూడా ఉంటుంది. అవి మనము వెసులుబాటుగా ఉండేటివి ఏంటి, తప్పకుండా ఆచరించవలసినవి ఏంటివి అని తెలుసుకొని ఆచరించుకుంటే మనకు సులువుగా చేసుకోవచ్చు. ఏ వ్రతాలైనా ఏ పూజలైనా సరే మనసుకు ప్రశాంతంగా ఆచరించవచ్చు. ఇంకా మనకు సత్ఫలితం కూడా లభిస్తుంది. ఇంకా నేనైతే అలాగా నమ్ముతానండి. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయింది. ఈ వీడియో మీకు ఎలాగ అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకా మీరు కూడా ఆచరించాలి అనుకుంటే మాత్రం ఇలాగ సులువుగా ఆచరించుకోండి. ఆ స్వామి కృప, కరుణ, కటాక్షాలు తప్పకుండా మన పైన ఉంటాయి. ఒకసారి అయితే నేను తప్ చేశానండి ఏడు శనివారాల వ్రతము పూర్తిగా. నాకు అనుకున్నట్టుగా అయితే ఆ స్వామి అయితే నాకు తప్పకుండా నేను కోరిన కోరికనైతే తీర్చారు. ఇంకా ఈసారి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాను కదా అని వ్రతాన్ని మొదలుపెట్టాను. ఆ స్వామివారు తప్పకుండా నన్ను కరుణిస్తారని భావిస్తున్నాను. మీకు కూడా ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగ ఫోటోలో శ్రీ మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఉంటే భలే కనిపిస్తుందండి. తులసిమాల కూడా ఎంత చక్కగా దొరుకుతున్నాయో నాకు. ఆ స్వామికి ఎలా చేయాలనుకుంటున్నానో అలాగా అన్నీ సులువుగా సునాయాసంగా అయితే ఆ స్వామి అయితే నాతో వ్రతాన్ని అయితే చేపించుకుంటున్నారు. ఇంకా మూడు వారాలు పూర్తయిపోయాయి. నాలుగో వారం ఏదైనా ఆటంకం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు అని తెలుసుకున్నాను. సో నాలుగో వారం చేయగలుగుతానో లేదో నాకైతే తెలీదు, కానీ మూడు వారాలు అయితే ది నిర్విఘ్నంగా పూజ అయితే పూర్తయిందండి. ఇంక ఇలాగా ఈ వీడియోనైతే పూర్తి చేయాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని తెలియజేయండి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అరుణ సంతోష్. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.